అసెంబ్లీ ఎన్నికల గెలుపుతో జోష్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ రానున్న singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో తమ అనుబంధ యూనియన్ను గెలిపించుకోవడానికి ఎటువంటి ఎత్తులు వేస్తోంది? Singareni విస్తరించి ఉన్న 6 జిల్లాల్లో ఒకే ఒక అసెంబ్లీ స్థానాన్ని గెలుచుకున్న బీఆర్ఎస్ ఈ ఎన్నికలకు ఎటువంటి వ్యూహాలను రచిస్తోంది? 1998 నుంచి 2017 వరకు 6 సార్లు జరిగిన ఎన్నికల్లో కేవలం ఒక్కసారి మాత్రమే గెలిచిన ఐఎన్టీయూసీ మళ్లీ నెగ్గే అవకాశాలు ఉన్నాయా లేవా? అసెంబ్లీ ఎన్నికల్లో కొనసాగిన కాంగ్రెస్ ఎర్రనల పొత్తు ఇప్పుడు కూడా ఉంటుందా లేదా? ఇంతకీ టీబీజీకేఎస్ సంఘ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న కవితకు ఈ ఎన్నికలు కత్తి మీద సాములా మారాయా? సిరుల మహాగని Singareni సిగన ప్రతిపక్ష పార్టీలు కొలువుదీరితే కాంగ్రెస్ కు నష్టం తప్పదా? Singareni ఎన్నికల్లో గుర్తింపు సంఘాల బలాబలాలు ఎంత? Singareni కార్మికులు ఎవరిని ఆదరిస్తారు?
తెలంగాణకు మణిహారంగా పిలువబడే Singareniలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో తమ అనుబంధ గుర్తింపు సంఘాలను గెలిపించుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లను సిద్ధం చేసుకుంటున్నాయి అధికార ప్రతిపక్ష పార్టీలు. ఇప్పటికే Singareni బొగ్గుబావులపైన గేట్ మీటింగ్లను నిర్వహిస్తున్నారు. 1998 నుంచి 2017 వరకు 6 సార్లు జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో 3 సార్లు సిపిఐ అనుబంధ యూనియన్ ఏఐటియుసి గెలుపొందగా, 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ అనుబంధ యూనియన్ టీబీజీకేఎస్ గెలిస్తే ఒకే ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అనుబంధ యూనియన్ ఐఎన్టీయూసీ గెలుపొందింది. టీబీజీకేఎస్ కాలపరిమితి 2 ఏళ్లే ఉన్నప్పటికీ గుర్తింపు సంఘం ఎన్నికలు జరగకుండా తాత్సారం చేస్తూ వచ్చింది. ఎట్టకేలకు అసెంబ్లీ ఎన్నికల అనంతరం గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇప్పుడు ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పుడు ఈ ఎన్నికలు అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీలకు సవాల్గా మారాయి. ఈ ఎన్నికల్లో 13 కార్మిక సంఘాలు పోటీ పడుతున్నాయి. ఈ గుర్తింపు సంఘం ఎన్నికలు మాత్రం ప్రధానంగా 4 యూనియన్ల మధ్యనే జరగనున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని 6 జిల్లాల్లో 11 ఏరియాల్లో Singareni విస్తరించి ఉండగా, Singareni కాలరీస్ కంపెనీ లిమిటెడ్లో 39,832 మంది కార్మికులకు ఓటు హక్కు ఉంది. Singareniలోని మందమర్రి, శ్రీరాంపూర్, RG1, Bhupalpally డివిజన్లలో అత్యధికంగా కార్మికులు ఉన్నారు. గుర్తింపు సంఘం ఎన్నికల్లో పార్టీ గెలుపోటములను నిర్ణయించేది ఈ 4 డివిజన్లే కావడం ఇక్కడ కీలకం కానున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు జరిగిన వెంటనే Singareni గుర్తింపు సంఘం ఎన్నికలు రావడం కాంగ్రెస్ పార్టీకి పరీక్షగా మారింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క ఆసిఫాబాద్ మినహా మిగతా 10 చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. ప్రస్తుతం వీటి పరిధిలో 11 ఏరియాల్లో గుర్తింపు సంఘం ఎన్నికల్లో అనుబంధ కార్మిక సంఘం ఐఎన్టీయూసీని గెలిపించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ నాయకత్వంపై పడింది. ఈ ఎన్నికల్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అనుబంధ యూనియన్ కనుక ఓటమి పాలైతే ప్రతిపక్షాలకు ఆయుధమవుతుందని పార్టీ నేతలు భావిస్తున్నారు. అంతేకాకుండా తెలంగాణకు గుండెకాయ లాంటి Singareniలో మరో సంఘం అధికారంలో ఉంటే రాబోయే ఎంపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఆలోచనలు చేస్తున్నారట. దీంతో Singareni ఎన్నికల్లో ఐఎన్టీయూసీ గెలుపు బాధ్యతలను స్థానిక ఎమ్మెల్యేలకు అప్పగించకుండా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలే ప్రచారం నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ విజయభేరి సభకు గోదావరి ఖనికి వచ్చిన రాహుల్ గాంధీ ఇక్కడి కార్మికులతో సుమారు గంటపాటు ప్రత్యేకంగా మాట్లాడి పార్టీ అండ యూనియన్కు ఉంటుందని చెప్పారని ఐఎన్టీయూసీ నేతలు అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా singareni కార్మికులంతా కాంగ్రెస్కు పట్టం కట్టారని చెప్పడంతో ఐఎన్టీయూసీకి మరింత బలాన్నిచ్చినట్లయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన బీఆర్ఎస్ పార్టీ singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో జెండా పాతడానికి అన్ని రకాల ఏర్పాట్లను సైతం సిద్ధం చేసుకుంటోందట. టీబీజీకేఎస్ సంఘానికి గౌరవ అధ్యక్షురాలిగా ఉన్న కవితకు ఎన్నికలు సవాలుగా మారాయని చెప్పొచ్చు. 2012లో జరిగిన ఎన్నికల్లో టీబీజీకేఎస్ తొలిసారి విజయం సాధించింది. తిరిగి 2017లో జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో టీబీజీకేఎస్ ఘన విజయం సాధించింది. ఈ నెల 27న జరగనున్న ఎన్నికల్లో మూడోసారి విజయం సాధించాలని సింగరేణిపై పట్టు సాధించాలని భావిస్తోంది. కార్మిక సంఘం ఎన్నికల్లో విజయంతోనే పార్టీ కేడర్తో పాటు సింగరేణిపై పట్టు సాధించాలని బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోంది. లేకుంటే కేడర్ సైతం చేజారిపోతుందని ఆందోళన చెందుతున్నారు. singareni గుర్తింపు సంఘం ఎన్నికలు ఎమ్మెల్సీ కవితకు సవాల్గా మారాయి. ఇప్పటికే నిజామాబాద్ పార్లమెంటులోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రతికూల ఫలితాలు వచ్చాయి. singareni ఎన్నికల్లో విజయం సాధించి వాటికి చెక్ పెట్టాలని భావిస్తున్నారు. మూడోసారి విజయం సాధించి అసెంబ్లీ ఎన్నికల ప్రభావం సింగరేణిపై ఉండకూడదని, ప్రజల్లోనూ బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ ఉందని, మనోధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదని, రాబోయే స్థానిక పార్లమెంట్ ఇలా అన్ని ఎన్నికల్లో విజయం సాధిస్తామనే భరోసా కేడర్లో కల్పించడం కోసం అన్ని రకాల అస్త్రశస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. టీబీజీకేఎస్ కార్మిక సంఘం నేతలతో సమావేశాలు, సమీక్షలు నిర్వహిస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం singareni కార్మికులకు చేపట్టిన సంక్షేమాన్ని వివరించి గట్టెక్కాలని భావిస్తున్నారు. ఒకవేళ ఈ గుర్తింపు సంఘం ఎన్నికల్లో గనక టీబీజీకేఎస్ ఓటమి చెందితే మాత్రం పూర్తిగా తమ ఉనికిని కోల్పోవాల్సిన పరిస్థితులొచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా పాగా వేయాలని బీజేపీ అనుబంధ యూనియన్ బీఎంఎస్ సైతం ఉవ్విళ్లూరుతోంది. ఇప్పటికే singareni గనులపైన గేట్ మీటింగ్ సైతం నిర్వహిస్తున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది గనుక కోల్ ఇండియాలో singareni కార్మికులకు అమలవుతున్న ప్రతి పథకం ఇక్కడ అమలు కావాలంటే కేవలం బీఎంఎస్తోనే సాధ్యమని నేతలు ఘంటాపదంగా చెబుతున్నారు. గత కొన్నేళ్లుగా singareni బొగ్గు గనుల ప్రైవేటీకరణపై బీజేపీ, బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధాన్నే చూశాం. ఒకరిపైన ఒకరు ఆరోపణలు, ప్రత్యారోపణలు చేసుకున్నారు. ఇప్పుడు ఈ ఎన్నికలు ఇటు బీజేపీ, బీఎంఎస్ కూడా అగ్ని పరీక్షగానే మారాయని చెప్పొచ్చు.
Singareni ఎన్నికల్లో ఏఐటీయూసీ పాత్ర కీలకం కానుంది. గడిచిన ఎన్నికల్లో 3 సార్లు గెలిచిన ఎర్రన్నలు నాలుగోసారి గెలుపు ధీమాను సైతం వ్యక్తం చేస్తున్నారు. Singareni కార్మికుల్లో పార్టీపైన నమ్మకం కొండంత ఉంది. గత కొన్నేళ్లుగా కార్మికుల పక్షాన తన గళాన్ని విప్పుతూ కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చని క్రమంలో Singareni కార్మికులకు అండగా నిలిచింది ఈ గుర్తింపు సంఘమే. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ, టీబీజీకేఎస్ నాయకులు ఏళ్లుగా Singareni గుర్తింపు సంఘం ఎన్నికలు జరగకుండా అడ్డుకుంటూ ఉంటే కోర్టులో కేసులు వేసి ఎన్నికలు జరిగేలా చేసింది ఏఐటీయూసీనే. దీంతో కార్మికులు తమకు వెన్నంటే ఉంటారని ఏఐటీయూసీ నేతలు అంటున్నారు. అయితే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ పొత్తు ఉండడంతో Singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో కూడా మొదట కలిసి పోటీ చేస్తారనే ప్రచారం కొనసాగింది. గుర్తింపు ఎన్నికల్లో కూడా ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ కలిసి పనిచేస్తాయని, ఐఎన్టీయూసీ తమకు మద్దతిస్తుందంటూ కొద్ది రోజులుగా ఏఐటీయూసీ నాయకులు విస్తృత ప్రచారం చేశారు. ఈ ప్రచారం కొంపముంచే ప్రమాదముందని గ్రహించిన ఐఎన్టీయూసీ నాయకులు వెంటనే దీన్ని ఖండిస్తూ గనులపై గేట్ మీటింగ్ నిర్వహించారు. కేడర్లో ఉన్న గందరగోళానికి తెరదించుతూ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామంటూ ప్రకటించారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున తాము Singareni లో గెలిస్తే కార్మికులకు 2 గుంటల ఇంటి స్థలం ఇస్తామనే బలమైన హామీతో కార్మికుల ఓట్లను తమ వైపు మలుచుకునే పనిలో పడ్డారు ఐఎన్టీయూసీ నేతలు. మొదటిసారి గెలిచి ప్రభుత్వాన్ని చేపట్టిన కాంగ్రెస్ పార్టీకి ఐఎన్టీయూసీ ఈ ఎన్నికల్లో గెలుపు కోసం ఎటువంటి ఆపసోపాలు పడాల్సి వస్తుందో చూడాలి. వరుసగా రెండుసార్లు విజయాన్ని వరించిన టీబీజీకేఎస్ ముచ్చటగా మూడోసారి గెలుపును కైవసం చేసుకుంటుందా, లేదంటే అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ అనుబంధ యూనియన్ ఐఎన్టీయూసీని కార్మికులు ఆదరిస్తారా? కార్మికుల సమస్యలను పరిష్కరిస్తూ వారికి అందుబాటులో ఉంటున్న ఏఐటీయూసీ పట్టం కడతారా? కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అనుబంధ గుర్తింపు సంఘం బీఎంఎస్కు మద్దతు ఇస్తారా తేలాల్సి ఉంది. మరి ఈ మినీ మహాసంగ్రామ ఎన్నికల్లో ఎవరు విజేతలుగా నిలుస్తారో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.